ఈ వీడియోలో మనం హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి నెగిటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము. ఈ మధ్యకాలంలో జరగని పనుల గురించి చెప్పుటకు ఈ విధమైన వాక్యములను ఉపయోగిస్తాము. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే, సబ్జెక్ట్ ప్లస్ హ్యాజ్, హ్యాజ్ అనేది ఇక్కడ హెల్పింగ్ వెర్బ్కి వస్తుంది, ప్లస్ not plus PPF అంటే వెర్బ్ త్రీ ప్లస్ అదర్ వర్డ్. ఈ విధంగా దీని యొక్క ఫార్ములా ఉంటుంది. సబ్జెక్టు ప్రొనౌన్స్గా ఏమొస్తాయి అంటే he, she, it, Rama, Sita. ఇలాంటివి సబ్జెక్టు ప్రొనౌన్స్గా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ వస్తుంది. సబ్జెక్ట్ ప్లస్ హ్యాజ్, దీన్ని హ్యాజ్ని సహాయక క్రియ అంటాము తెలుగులో. ప్లస్ not plus PPF అంటే పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్ అన్నమాట, వెర్బ్ త్రీ. ఈ పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్కి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఆస్కడ్ అడిగెను, బాట్ కొనెను, ఫౌండ్ కనుగొనెను, గివెన్ ఇచ్చెను, డన్ చేసెను. ఈ విధమైన వాటిని పీపీఎఫ్ ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. కొన్ని సెంటెన్సెస్ ఎగ్జాంపుల్స్గా చేద్దాము. He has not seen a movie. అతను ఒక సినిమాను చూడలేదు. She has not visited Tirupati. ఆమె తిరుపతిని దర్శించుకోలేదు. It has not played a game. అది లేక ఇది ఒక ఆట ఆడలేదు. ఇలాంటివి మరికొన్ని వాక్యములను మీరు ఎగ్జాంపుల్స్గా ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ విధమైన సెంటెన్సెస్ ఎలా రాయాలి, ఎలా చెప్పాలనే దాని గురించి మీకు అవగాహన వస్తుంది. ఈ సెంటెన్సెస్ చెప్పేటప్పుడు కీవర్డ్స్గా వేటిని ఉపయోగించాలంటే recently, already, just now, just before ఇలాంటివి కీవర్డ్స్గా ఉపయోగించి ఈ సెంటెన్సెస్ చెప్పవచ్చు. Thank you for watching this video.